జై శ్రీమన్నారాయణ. మనకు ఓనర్స్ ఇల్లు కట్టేటప్పుడు అద్దె పోర్షన్లు కొన్ని కడుతూ ఉంటారు. జాగ్రత్తలు తీసుకొని కట్టాలని చెప్పి చాలాసార్లు చెప్తూ ఉంటాను, అద్దె కోసంగా ఇల్లు చెడగొట్టకూడదని. ఇక్కడ మనం ఇటీవల కాలంలో చీరాల్లో ఒక గృహం చూడటం జరిగింది. ఆల్రెడీ వర్క్ జరుగుతూ ఉన్నప్పుడు పిలిచారు. గ్రౌండ్ ఫ్లోర్ లో ఇల్లు ఓనర్స్ తీసుకున్నారు, రెంటల్ పోర్షన్ కడుతున్నారు. రెంటల్ పోర్షన్ కట్టేటప్పుడు ఒక పెద్ద మిస్టేక్ చేశారు, అది చూద్దాం ఒకసారి. మనం జాగ్రత్తగా గమనిస్తే ఈ పోర్షన్కి మనం లోపలికి వెళ్తున్నాము. పైన రెండు పోర్షన్లు రెండు పోర్షన్లు కట్టారు. ఇక్కడ జాగ్రత్తగా ఇక్కడికి రెండు ఒకసారి ఈ రెండు పోర్షన్లు రెండు చేసినప్పుడు ఏంటంటే ఒకదానికి టాయిలెట్ అనేది ఎక్కడ పెట్టారు అనేది జాగ్రత్తగా చూస్తే మొత్తం బిల్డింగ్ మొత్తాన్ని కూడా గమనించుకుంటూ వెళ్తే కనుక ఇప్పుడు అక్కడ మేస్త్రి గారు నుంచున్నారు కదా, ఆ మేస్త్రి గారు అక్కడ నుంచున్న ప్లేస్ ఏదైతే ఉంటుందో అది NABHISTHANAM. రాయి నుంచో పెట్టాను కదా, ఇది NABHISTHANAM అనమాట. అంటే సెంటర్ ఆఫ్ the house, BRAHMASTHANAM కదా NABHISTHANAM. ఈ రెండు పోర్షన్లు చేసిన వ్యవస్థలో ఏమైందంటే అనుకోకుండా ఇక్కడ టాయిలెట్ వచ్చి కూర్చుంది. నాభిస్థానంలో టాయిలెట్ అంటే ఇంటికి మధ్య భాగంలో టాయిలెట్ తీసుకుంటాం. ఈ విషయం చాలాసార్లు కూడా మనం గమనించి చెప్పాము, అట్లా ఉండకూడదు, మంచిది కాదు. నాభిస్థానంలో టాయిలెట్లు కానీ, పిల్లర్లు కానీ, మెట్లు కానీ, లిఫ్ట్ కానీ, స్టోర్ రూమ్ కానీ, ఈ ఐదు రకాల వస్తువులు ఏవైతే ఉంటాయో ఇవేవి కూడా నాభిస్థానాల్లో రాకూడదు, ఎన్ని పోర్షన్లు చేసినా కానీ, ఇల్లు ఓనర్ ఇల్లు కట్టుకుంటున్నా కానీ. కాబట్టి ఇది టాయిలెట్ వచ్చింది. ఈ బ్రిక్ వర్క్ వాళ్ళు అలైన్మెంట్ చేసిన తర్వాత వాళ్ళకి డౌట్ వచ్చింది, ఇది ఇక్కడ పెట్టకూడదు అంటే మళ్ళీ ఇంజనీర్లు ఏం చేశారంటే దాన్ని తీసుకొచ్చి ఉత్తర ఈశాన్యం పెట్టారు. అది కూడా వాళ్ళకి నచ్చల. ఈ టాయిలెట్ కోసంగా దీని దగ్గర నుంచి వాస్తు గురించి వాళ్ళు ఆన్లైన్లో చూస్తూ సుదర్శన వాడిని పిలిచారు. మళ్ళీ నేను ఇప్పుడు గోడల వరకు రాలేదు కాబట్టి ఈ మొత్తం ప్లాన్ని మార్చి మళ్ళీ ఇక్కడ ఉండే డిగ్రీస్ ప్రకారంగా మొత్తం మాడిఫికేషన్ చేసి ప్లాన్ డ్రాయింగ్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి గృహ నిర్మాణాలు చేసేటప్పుడు మనం అద్దె పోర్షన్లు ఏవైతే కడుతూ ఉంటామో అద్దె పోర్షన్లు కట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉంటుండాలి. టాయిలెట్లు ముఖ్యంగా టాయిలెట్ల దగ్గర డ్యామేజ్ అవుతుంటుంది, ఇది అందరం గమనించాలి. జై శ్రీమన్నారాయణ. Sudarshanavani Paripurna Vastu YouTube channel videos చాలా మంది మాకు నోటిఫికేషన్ రావట్లేదు అంటున్నారు. కానీ నేను ప్రత్యేకంగా ఏ వీడియోలో కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పట్లేదు కాబట్టి ఈ వీడియో ప్రత్యేకంగా తీస్తున్నాము. మన సుదర్శనవాణి ఛానల్ని యూట్యూబ్లో కానీ, ఇన్స్టాలో కానీ, ఫేస్బుక్లో కానీ ఫాలో అవ్వటం కానీ, సబ్స్క్రైబ్ చేయటం కానీ చేస్తూ అందరికీ కూడా ఫార్వర్డ్ చేస్తుంటే మన సుదర్శనవాణి ద్వారా వచ్చే వాస్తు వీడియోలు అందరికీ కూడాను అందజేసే అవకాశం ఉంటుంది. మనం నియమాలు పాటించడమే కాదు, మంచి మంచి వీడియోలు అన్నీ కూడాను మనం ఇతరులకు కూడా ఫార్వర్డ్ చేద్దాము. జై శ్రీమన్నారాయణ.